హాయ్, హలో, నమస్తే, welcome to Firoz fb properties Nellore. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ అందరి కోసం ఈరోజు అయితే ఒక తక్కువ బడ్జెట్లో ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చేసాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చున్నారా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేసేయండి. మీకోసం, మీ అందరి కోసం ఎప్పుడు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ తీసుకురావడంలో ఎప్పుడు మీ Firoz FB properties ముందుంటుంది. ఈరోజు ముఖ్యంగా మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అండి, చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కొద్దిగా చిన్న బడ్జెట్లో ఏదైనా ఒక మంచి ప్లాట్ దొరికితే బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఒక చిన్న ప్లాట్ ఎక్కడైనా తీసుకోవాలని చెప్పి చాలామంది ఆలోచిస్తుంటారు. కానీ ఎక్కడ కూడా Nellore సిటీ సరౌండింగ్స్లో ఎక్కడ కూడా తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీ అనేది ఎక్కడ దొరకదండి. ఎందుకంటే అంతలా మనకు రేట్లు అయితే పెరిగిపోయాయి, ఎక్కడ కూడా దొరకని పరిస్థితి. అదొక విషయం అయితే చాలామంది ఇన్వెస్ట్మెంట్లో చూస్తూ ఉంటారు. ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎక్కడైనా కూడా మనకు ఫ్యూచర్లో ఉపయోగపడే విధంగా ఉండాలి ఆ ఇన్వెస్ట్మెంట్ అనేది కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఇన్వెస్ట్మెంట్ మంచి రిటర్న్స్ వచ్చేటట్టు ఉండాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. మరి వాళ్ళందరికైతే ఈరోజు ఒక మంచి ప్రాపర్టీని చూపిస్తున్నాం, చూడండి. ఖచ్చితంగా మన ఛానల్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముఖ్యంగా మీకోసం ఎంతో కష్టపడి ఒక మంచి ప్రాపర్టీని అయితే తీసుకొచ్చేసామండి. ఒక ప్రాపర్టీ కాదు, ఈ ఏరియాలో మీకు చాలా ప్రాపర్టీస్ మా దగ్గర ఉన్నాయి. అట్లాగే మీరు డైరెక్ట్గా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. మా దగ్గర చాలా ప్రాపర్టీస్ అయితే ఈ ఏరియాలో ఉన్నాయండి. మీకు ఏరియా ఎక్కడ వస్తుంది, ఈ ప్రాపర్టీస్ అన్నీ ఎక్కడున్నాయి, ఇంత తక్కువ బడ్జెట్లో ఎక్కడ వస్తుంది ప్రాపర్టీ అనేది కూడా నేను మొత్తం క్లియర్గా చెప్తాను. మన ఛానల్ని ఎక్కడ కూడా మిస్ చేయకుండా పూర్తిగా చూడండి. అట్లాగే ఈ ప్రాపర్టీ వచ్చి మనకు 33 అంకణాల స్థలం అండి. కేవలం మనకు డైకస్ రోడ్ సెంటర్ నుండి 7 కిలోమీటర్ల దూరంలో అక్కచెరువుపాడు ఏరియాలో మనకు పద్మావతి లేఅవుట్ అందరికీ గుర్తే ఉండి ఉంటుంది, కానీ చాలామందికి తెలియదండి. వాళ్ళందరి కోసం ఈరోజు 33 అంకణాల ప్రాపర్టీ మీకు 6 లక్షలకే తీసుకొచ్చామండి. కేవలం 6 లక్షలు మీరు ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే 33 అంకణాల స్థలం మీకు మీ సొంతం అయిపోతుంది. అది కూడా మీకు ఫ్యూచర్లో చాలా బాగా డెవలప్మెంట్ అవుతున్న ఏరియా. ఇప్పటికీ జస్ట్ 3 years before చాలా వేరియేషన్ ఉందండి. పద్మావతి లేఅవుట్ ఆనుకొని అంజని వైవిఆర్ సిటీ అనే లేఅవుట్ కూడా చాలా మంచి నుడా అప్రూవల్ లేఅవుట్ కూడా పడిందండి. ఇదైతే మీకు పంచాయతీ అప్రూవల్ లేఅవుట్ అండి. 33 అంకణాలు ప్రాపర్టీ మీకు ఓపెన్ సైట్ మీకు 6 లక్షలకే వస్తుంది. 6 లక్షలు అన్నది ఒక మంచి సీరియల్లో ఉన్నటువంటి ప్లాట్ అండి ఇది. ఇక్కడ సీరియల్ని బట్టి మీకు రేట్లు కూడా అప్ అండ్ డౌన్లో ఉంటాయి. 6 లక్షలు అనేది కామన్ అండి. 6 లక్షల నుంచి మీకు 2 లక్షల్లో ప్లాట్ దొరుకుతుంది, 3 లక్షల్లో దొరుకుతుంది, 4 లక్షల్లో దొరుకుతుంది. ఇట్లా 2 lakhs నుంచి మీకు అప్ టు 12 lakhs వరకు కూడా మీకు ఇక్కడ ప్రాపర్టీ ఉందండి. సీరియల్ని బట్టి ముందుకు వచ్చే కొద్దీ అట్లాగే వెనక్కి వెళ్ళే కొద్దీ మనకు ప్రాపర్టీస్ అయితే ఉంటాయి. ఇక్కడ చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. ఒక ప్రాపర్టీ ఇక్కడ సేల్ చేస్తే మాకు 6,000 కమిషన్ వస్తుంది, 1% కమిషన్ అండి అది. కానీ ఇక్కడ కమిషన్ అనేది పక్కన పెట్టి ఒక మంచి ప్రాపర్టీని చూపిస్తున్నాం అన్న ఒక ఫీలింగ్ అయితే మాకు ఎప్పుడు నిలబడిపోతుంది. ఆ ప్రాపర్టీ తీసుకున్న తర్వాత కూడా మీకు ఫ్యూచర్లో మీ పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుందండి. రాబోయే రోజుల్లో ఒక చిన్న ప్లాట్ ఎక్కడైనా కొనాలనుకుంటే మనం ఆలోచించే పరిస్థితులే ఉంటాయండి. కొనే పరిస్థితి అయితే చాలా తక్కువ ఉంటుంది. అట్లాంటి పరిస్థితుల్లో మనం ఈరోజు ఒక మన పిల్లలకి ఒక మంచి ప్రాపర్టీ అనేది తక్కువ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ఈనాటి మీ పెట్టుబడి రేపటి తరానికి మీ పిల్లల భవిష్యత్తుకి రాబడి. ప్రాపర్టీని చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి కాల్ చేసేసేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఫాలో చేస్తుండండి. ఇలాంటి ప్రాపర్టీస్ని మీకు అందించడానికి మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you Nellore.